ఇంత భయంకరమైన రోగాలు, ఇంత కష్టాలు ఉన్నాయి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఇదంతా ఒక పెద్ద నాటకము. రియాలిటీ షోస్ జరుగుతున్నాయి. నిజము ఇంత సింపుల్గా ఉంది, అది గ్యారంటీ. అంటే మనం మన జీవితాన్ని సరళీకృతం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, అంతే, ఇంకేమీ లేదు. నాకు 60 సంవత్సరాలు, ఒక్క ట్యాబ్లెట్ తీసుకోలేదు. దెబ్బలు తగిలాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అయినా అలాగే బాగు చేసుకుంటూ వస్తున్నాను. చాలా యాక్సిడెంట్లు అయ్యాయి నాకు, చాలా రకాలుగా యాక్సిడెంట్లు అయ్యాయి. Even then you don't need medicines. ప్రకృతిలో అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. మీరు ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని పూజించండి, చెట్లను పెంచండి. That will take care of you. So మనం చుట్టుముట్టు ఉన్న జీవజాలాన్ని ప్రేమిస్తే మీకు ఏ రోగము రాదు, ఏ రోగము ఉండదు. ఇన్ఫ్యాక్ట్ మొత్తం మానవ జాతి, మానవ కులమంతా ఆరోగ్యంగా ఉండాలనే దేవుడు ఇన్ని పదార్థాల్ని మన చుట్టూ వైవిధ్యంగా అన్ని చోట్ల సృష్టించాడు. కెనడాలో ఉన్న వాళ్ళు స్ట్రాబెర్రీ తిననివ్వండి, మనం జాంపండు తిందాం. వాళ్ళు ఆలివ్ ఆయిల్ తాగనివ్వండి, మనం వెర్రి నువ్వుల నూనె తాగుతాము, నువ్వుల నూనె తాగుతాము, కుసుమల నూనె తాగుతాము. వాళ్ళకి అది ఆరోగ్యం, మనకి ఇది ఆరోగ్యం. అది బాగుంది అని వాళ్ళు మనం మనది వాళ్ళకి ఏమీ అవసరం లేదు. ఈ ధాన్యాలు అన్ని చోట్ల పెరుగుతాయి. ఇన్ఫ్యాక్ట్ అండుకొర్రల్ని అమెరికన్ మిల్లెట్ అంటారు, సామెల్ని ఆఫ్రికన్ మిల్లెట్ అంటారు, ఊదుల్ని జర్మన్ మిల్లెట్, జాపనీస్ మిల్లెట్ అంటారు, కొర్రల్ని ఇటాలియన్ మిల్లెట్ అంటారు. చూసారా? అంటే మన అదృష్టం ఈ 5 ధాన్యాలు మన దేశంలో వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. వేరే చోట్ల ఒకటో రెండో ఉన్నాయి అంతే. మన అదృష్టం కొద్దీ మన దేశంలో ఈ ధాన్యాలు ఇంకా జీవితంగా విత్తనాలు ఉన్నాయి. 25 సంవత్సరాల క్రితం ఈ అన్నీ ఆలోచించి వెనక్కి వచ్చి ఈ విత్తనాల్ని మళ్ళా పునశ్చేతనం చేయాలనే ఉద్దేశంతోనే నేను అమెరికా వదిలి రావటం జరిగింది. గడిచిన 20 సంవత్సరాల్లో ఈ విషయాల్ని చెబుతూ ఇప్పుడు అందరూ ఈ ధాన్యాన్ని మన మెట్టభూమి రైతులందరూ పెంచిస్తే భారతదేశం ఒక్కటి చాలు, మొత్తం ప్రపంచానికి సరఫరా చేయొచ్చు. వాళ్ళు పెంచుకోవాలి, వాళ్లకు ధాన్యాల్ని విత్తనాల్ని ఫ్రీగా ఇద్దాం, వాళ్ళు పెంచుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. సో మొత్తం నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే ఒక ఆరోగ్య రహదారిని మేము నిర్మించాము, మీరందరూ అందులో వచ్చి నడవండి. That's all there is.